Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. సెప్టెంబర్ ఒకటి శుక్రవారం దినఫలాన్ని పరిశీలిస్తే విదియ తిథి రాత్రి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు ఉంది. పూర్వభాద్ర నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చింది. శుక్రవారం పూర్వభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే ధ్వాంశయోగం ఉంటుంది. ఈ ధ్వాంశయోగం కార్యహానిని కలిగింపజేస్తుంది. కాబట్టి మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల లోపు పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా, ముఖ్యమైన ప్రయాణాలు చేసినా ధ్వాంశయోగం వల్ల ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అలా జరగకుండా ఉండటానికి కొద్దిగా పెరుగు, కొంచెం తేనె నోట్లో వేసుకుని వెళ్ళాలి. ఒక స్పూన్ పెరుగు, కొద్దిగా తేనె నోట్లో వేసుకుని వెళితే ధ్వాంశయోగం ఉన్నప్పటికీ కార్యహాని ఉండదు. అలాగే మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చింది. శుక్రవారం ఉత్తరాభాద్ర నక్షత్రంతో కలిసి వస్తే ధ్వజయోగం ఉంటుంది. ఈ ధ్వజయోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. అలాగే రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే శుక్రవారానికి అధిపతైన శుక్రుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు. కాబట్టి భార్యాభర్తల మధ్య గొడవలు చర్చల ద్వారా పరిష్కరించుకోవటానికి అనుకూలము. అలాగే సంగీత నాట్య రంగాలలో కొత్త కొత్త అవకాశాల కోసం చేసే ప్రయత్నాలకు అనుకూలమైన రోజుగా చెప్పుకోవాలి. అలాగే పూర్వభద్ర నక్షత్రానికి అధిపతైన గురువు మేషంలో కుజుడింట్లో మిత్రక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి పెళ్లి సంబంధాల పరంగా అనుకూల ఫలితాలు పొందవచ్చు. వివాహం నిశ్చయం చేసుకోవటానికి చేసే ప్రయత్నాలు పన్నెండు రాసుల వాళ్ళకి అనుకూలిస్తాయి. సాంఘికంగా పేరు తెచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి అయిన శని కుంభరాశిలో స్వక్షేత్రంలో ఉన్నాడు. అంటే పన్నెండు రాసుల వాళ్ళు కష్టపడి పనిచేస్తే కష్టానికి తగిన ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పూర్వభాద్ర నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల వరకు ఉంది. ఈ పూర్వభాద్ర నక్షత్రం ఉన్న టైంలో బోరింగ్ పనులు చేసుకోవచ్చు. తోటలు, ఉద్యానవనాలు పెంచడానికి చేసే ప్రయత్నాలకు కూడా పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. గురువుల దగ్గర మంత్ర విద్యలు నేర్చుకోవటానికి పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. గ్రహదోష నివారణ కోసం చేసే అన్ని దాన ధర్మాలకు పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే గ్యాంబ్లింగ్లో పెట్టుబడులు పెట్టి ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలకు పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. కోర్టు వ్యవహారాలకు అనుకూలం. ఎదుటి వాళ్లతో వాద ప్రతివాదములకు పూర్వభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. ఎదుటి వాళ్లకు మాయమాటలు చెప్పటానికి పూర్వభాద్ర నక్షత్రం మంచిది. ఒక్కొక్కసారి మంచి కోసం మోసం చేసైనా సరే ముందుకెళ్లాల్సి వస్తుంది.
అలా మోసం చేసైనా సరే మంచి ఫలితం కోసం ఎదుటి వాళ్ళ మీద విజయం సాధించడానికి చేసే ప్రయత్నాలకు పూర్వభాద్ర నక్షత్రం పనిచేస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి పనులు చేసుకోవచ్చు. మధ్యాహ్నం రెండు గంటల యాభై ఐదు నిమిషాల తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం వచ్చింది. ఉత్తరాభాద్ర నక్షత్రం ఉన్న టైంలో మధ్యాహ్నం రెండు యాభై ఐదు తర్వాత తీర్థయాత్రలకు వెళ్ళొచ్చు. వైద్య విద్యలు నేర్చుకోవచ్చు. సర్జరీలు చేయటానికి అనుకూలం. ఆపరేషన్ చేయించుకోవాలంటే మధ్యాహ్నం రెండు యాభై ఐదు తర్వాత చేయించుకోవచ్చు. అలాగే కొత్తగా వాహనాలు కొనుక్కోవటానికి మంచిది. కొత్తగా కొన్న వెహికల్స్ ఉపయోగించుకోవటానికి కూడా మధ్యాహ్నం రెండు యాభై ఐదు తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్ర బలం పనిచేస్తుంది. అధికార పదవులు స్వీకరించడానికి ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే గృహప్రవేశానికి కూడా ఉత్తరాభాద్ర నక్షత్రం అనుకూలిస్తుంది. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ప్రధానంగా ముహూర్త బలాన్ని మనం పరిశీలించినట్లయితే ఈరోజు ఉదయం పది గంటల నలభై ఆరు నిమిషాలకు తులాలగ్నం ఉన్న టైంలో, ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకి వృశ్చిక లగ్నం ఉన్న టైంలో, మధ్యాహ్నం రెండు గంటల యాభై రెండు నిమిషాలకు ధనుస్సు లగ్నం ఉన్న టైంలో సామాన్య శుభ కార్యక్రమాలు చేసుకోవచ్చు. నార్మల్గా చిన్న చిన్న శుభ కార్యక్రమాలు ఏమున్నా అవన్నీ కూడా ఈ టైమింగ్స్లో ఈ లగ్నాల్లో చేసుకోవచ్చు. అలాగే సాయంకాలం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాలకు మకర లగ్నం ఉన్న టైంలో అగ్రికల్చర్ రిలేటెడ్ వర్క్స్, వ్యవసాయానికి సంబంధించిన పనులు చేసుకోవచ్చు. రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాలకు మేషలగ్నం ఉన్న టైము వివాహానికి మంచిది, గృహప్రవేశానికి మంచిది. గర్భాధానం కార్యక్రమానికి కూడా రాత్రి తొమ్మిది యాభై ఒక్క నిమిషాలకు మేషలగ్న బలం బాగుంది. అలాగే అర్ధరాత్రి రెండు గంటల తొమ్మిది నిమిషాలకి మిథున లగ్నం ఉన్న టైంలో పెళ్లి చేసుకోవచ్చు, గృహప్రవేశం చేసుకోవచ్చు. అలాగే తెల్లవారుజామున మూడు గంటల ఐదు నిమిషాలకి కర్కాటక లగ్నం ఉన్న టైంలో పెళ్లి చేసుకోవచ్చు, గృహప్రవేశం చేసుకోవచ్చు. కాబట్టి ముహూర్త బలాన్ని బట్టి ఈరోజు ఈ ముఖ్యమైన కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవచ్చు. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు విశేషమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. సుఖ భోజన ప్రాప్తి యోగం కూడా కనిపిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు కొద్దిగా ప్రయత్నిస్తేనే పనులన్నీ సులభంగా పూర్తి చేసుకునే యోగం ఉంది. విశేషమైన ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ వృషభ రాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వాళ్ళకి ఈరోజు ధన వ్యయం కనిపిస్తోంది. కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేసుకోవటం మంచిది. అలాగే మానసికంగా వేదన కలిగే సూచనలు ఉన్నాయి. ఆ మనోవేదన, ఆందోళన పక్కన పెట్టే ప్రయత్నం చేయటం చాలా అవసరము. మనోవేదన వదిలిపెట్టి మనోధైర్యంతో ముందడుగు వేసినట్లయితే మిథున రాశి వాళ్ళకి ఈరోజు విజయం వరిస్తుంది. కొన్ని చోట్ల మీకు అగౌరవం కూడా కలుగుతుంది. అయినప్పటికీ ఏమాత్రం చింతించకుండా ఇష్టదేవతను స్మరించుకుని ముందడుగు వేయండి, విజయం వరిస్తుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతి పనిలో కూడా ఉత్సాహం పెరుగుతుంది. బంధుమిత్రులను కలుసుకొని ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు శారీరక శ్రమ పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. ధన నష్టం కూడా కనిపిస్తుంది. కాబట్టి సింహరాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఖర్చు చేయటం మంచిది. అలాగే అనుకోని ఆపదలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఇష్టదేవతను స్మరించుకోవటం ద్వారా ఆ రకమైన అనుకోని ఆపదల నుంచి బయటపడచ్చు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా శత్రునాశనం లభిస్తుంది. శత్రువులందరూ నశించిపోతారు. శత్రువులు మిత్రులుగా మారటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మంత్రసిద్ధి కూడా లభిస్తుంది. కన్యారాశి వాళ్ళు ఏవైనా చాలా కాలంగా మంత్రం చేసుకుంటుంటే ఆ మంత్రానికి సిద్ధి పొందే యోగం కూడా ఈరోజు ఎక్కువగా ఉంది. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు శుభాశుభ ఫలితాలు సమంగా ఉన్నాయి. ఎంత శుభం ఉందో అంత అశుభం కూడా ఉంది. అశుభం ఎదురైనప్పుడు ఇష్టదేవతను స్మరించుకొని మనోధైర్యంతో ముందడుగు వేస్తే ఆ అశుభకరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు సంతానపరంగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. సంతానం జీవితంలో పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి కనిపిస్తుంది. సంతానాన్ని చూసి మీరు గర్వపడేటటువంటి యోగం కూడా ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళకి ఎక్కువగా కనిపిస్తుంది. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కొద్దిగా ప్రయత్నిస్తేనే పనులన్నీ పూర్తయిపోయేటటువంటి యోగం ఉంది. అలాగే విశేషమైనటువంటి ధనలాభాలు కలిగే సూచనలు ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య భావనలు కొద్దిగా వెంటాడుతూ ఉంటాయి. వాటి నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. మనస్సు చంచలంగా ఉంటుంది. చంచలమైనటువంటి మనస్సును అదుపులో ఉంచుకునే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా విశేషమైనటువంటి ధనలాభం కనిపిస్తుంది. అలాగే అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు కూడా కుంభరాశి వాళ్ళకు అనుకూలిస్తాయి. ప్రతి పనిలో కూడా కుంభరాశి వాళ్ళకు మంచి పురోభివృద్ధి ఏర్పడే సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మీనరాశి.
మీనరాశి వాళ్ళకి ఈరోజు జీవితంలో అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలన్నీ కూడా చక్కటి అనుకూల ఫలితాలను కలిగింపజేస్తాయి. అంటే ఈరోజు ప్రతి పనిలో కూడా మీరు సక్సెస్ పొందే యోగం చాలా ఎక్కువగా కనిపిస్తుంది. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి సాధించాలంటే ఈ రోజుకు రెండు ప్రత్యేకతలు ఉన్నాయి. ఒకటి అశూన్య శయన వ్రతము, రెండవది రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాలు. అశూన్య శయన వ్రతం అంటే లక్ష్మీనారాయణులు భూలోకానికి వచ్చి వాకుడు చెట్టు కింద శయనించేటటువంటి రోజు. ఈరోజు అశూన్య శయన వ్రతం అని చేస్తారు. లక్ష్మీనారాయణులకు ప్రియమైన రోజు కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ఓం లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటకు వెళితే అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే ఈరోజు గురు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాలు కూడా ఉన్నాయి కాబట్టి ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః ఈ మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు చదువుకొని వెళితే అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః ఈ రెండు మంత్రాలు చదువుకొని వెళితే పన్నెండు రాసుల వాళ్ళకి అద్భుతమైన కార్యసిద్ధి లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. అలాగే శుక్రవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోర ఉన్న సమయంలో స్త్రీలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి అనుకూలము. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి మంచిది. నూతన వస్త్రధారణకు అనుకూలం. ఔషధాలు స్వీకరించడానికి శుక్రహోర అనుకూలిస్తుంది. నిశ్చయితాంబూలాలకు, ఎంగేజ్మెంట్ చేసుకోవటానికి శుక్రహోర మంచిది. తీర్థయాత్రలు చేయటానికి శుక్రహోర అనుకూలిస్తుంది. అలాగే ముఖ్యమైనటువంటి అధికారులను కలుసుకోవటానికి కూడా శుక్రహోర బలం విశేషంగా సహకరిస్తుంది. కొత్తగా కొన్న వాహనాలు ఉపయోగించుకోవటానికి కూడా శుక్రహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.